బండి లక్ష్మి.
బండి లక్ష్మి. అమ్మ మీ పేరమ్మా?
ఓ లక్ష్మి.
వరలక్ష్మి. ఈ ముగ్గురు పిల్లలు ఎవరి పిల్లలమ్మా?
ఈ పిల్లండి మా అమ్మాయి.
ఈ ఇద్దరు పిల్లలు.
ఇద్దరు పిల్లలు బయట లేదండి.
ఓకే అమ్మా. ఇప్పుడు అందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం.
తల్లికి వందనం.
అందరూ పడ్డాయమ్మా?
మా అమ్మకి పడ్డాయండి.
పడ్డాయి. వీళ్ళకి కూడా పడ్డాయి, అందరికీ కూడా ప పడుతున్నాయి కదా.
పడ్డాయి, పడ్డాయి, పడుతున్నాయి.
మరి గత ప్రభుత్వంలో మరి జగన్మోహన్ రెడ్డి కూడా హామీ ఇచ్చాడు కదా, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తానని చెప్పి తర్వాత ఒకరికి ఇచ్చాడు, పదమూడు వేలు ఇచ్చాడు.
ఇచ్చారండి పదమూడు వేలు. మా అమ్మాయి ఒక్కద్దరే అండి.
కానీ ఇప్పుడు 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 ఈ ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, కూటమి ప్రభుత్వం మరి హామీ ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారంగా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తానని చెప్పారు.
ఇస్తారు ఇస్తున్నారు.
అంతమందికి ఇస్తున్నారు కదా, అందరికీ ఇస్తున్నారు కదమ్మా. అదేవిధంగా మరి దీపం పథకం సిలిండర్లు ఉచిత సిలిండర్ వచ్చాయమ్మా మీకు?
ఊతిదిరా ఒకటి అడ్డదండి.
అదే గ్యాస్ సిలిండర్, గ్యాస్ సిలిండర్
గ్యాస్ బండి.
మాకు అడ్డదండి, ఒకటే అడ్డదండి మాకు.
వస్తుంది సంవత్సరానికి మూడు సిలిండర్లు, అది ఒకటి పడుతుంది, మళ్ళీ తర్వాత పడుతుంది అమ్మా. అంటే అది అది కూడా వస్తూ ఉన్నది. పెన్షన్ ఉందమ్మా మీ ఇంట్లో?
మా ఇంట్లో మీ ఇద్దరికి ఉంది, ఈ ఇద్దరికి ఉన్నది.
మీకు పెన్షన్ ఉందమ్మా? మీ ఇంట్లో పెన్షన్ ఉంది. గతంలో పెన్షన్ ఎంత వచ్చేదమ్మా మీకు? గతంలో పెన్షన్
చెప్పమ్మా,
చెప్పండి మరి, చెప్పాలంట.
ఎంత వచ్చేది?
చెప్పాలి.
రెండు రెండు వేల రూపాయలు వచ్చేది. ఇంకో వెయ్యి పెంచుతానని చెప్పి రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై ఐదు సంవత్సరాలకి వెయ్యి పెంచాడు.
పెంచాను, ఒకసారి పెంచారండి,
మరి చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు? ఒకేసారి పెంచారు. గత మూడు నెలలు కూడా కలిపి ఏడు వేలు ఇచ్చారు మీకు. ఇచ్చారా లేదమ్మా?
ఫస్ట్లో first first pension.
First first pension first pension
ఫస్ట్లో
ఇచ్చారు. ఏడు వేలు ఇచ్చారండి, ఏడు వేలు ఇచ్చారు.
గతంలో మూడు వేలు కలిపి ఏడు వేలు ఇచ్చారు. అంటే ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచారు. అది మరి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం బాగుందమ్మా. అలాంటి ముఖ్యమంత్రి ఎన్నాళ్ళు ఉండాలని కోరుకుంటున్నారు మీరు?
ఉండాలండి, ఎన్నాళ్ళైనా ఉండాలి.
ఎప్పుడు ఆయనే ఉండాలని కోరుకుంటున్నారు అంతే కదా?
ముప్పై సంవత్సరాలండి.
ముప్పై సంవత్సరాలు ఉండాలని కోరుకుంటున్నారు మీరు. మరి ఇక్కడ రామనాయుడు గారు ఎలా పనిచేస్తున్నారు? బాగా పనిచేస్తున్నారు కదా.
బాగా పని చేస్తున్నారండి.
స్థానిక ఎమ్మెల్యే మీకు రామనాయుడు గారు, మంత్రి, జనవనరుల మంత్రి, ఎప్పుడు ప్రజల్లో ఉంటారు ఉంటారు కదమ్మా.
ఉంటారు, ఉంటున్నారండి.
బాగా పనిచేస్తున్నారు కదా. ఆయన ఎప్పుడు కూడా ఆయనే ఉండాలని కోరుకోండి. అక్కడ చంద్రబాబు నాయుడు గారు ఉండాలని కోరుకోండి. కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా అధికారంలో ఉండాలని కోరుకోండి. జగన్మోహన్ రెడ్డి ఎలా
వికలాంగ పెన్షన్ అండి ఇవిడికి
ఈ అమ్మాయికి ఎగిలండి
అమ్మ నీకు వికలాంగ పింఛన్ అమ్మా? నీకు వికలాంగ పింఛన్ ఎంత? గతంలో ఎంత?
ఆరు వే ఆరు వేలు
గతంలో.
ఇప్పుడు ఆరు వేలు వస్తుంది.
ఇన్నాళ్ళు మూడు వేలు వచ్చింది.
మూడు వేలు వచ్చింది. ఒకేసారి మూడు వేల రూపాయలు పెంచారు. పెంచారు కదమ్మా, ఒకేసారి మూడు వేలు పెంచారు. గతంలో మూడు వేలు మూడు వేలది మూడు వేలు ఇప్పుడు మూడు వేలది ఇంకో మూడు వేలు పెంచి ఆరు వేలు అయింది.
ఆరు వేలు వచ్చింది, ఆరు వేలు అండి.
అది కూటమి ప్రభుత్వం అంటే అమ్మా. బాగుంది కదా ప్రభుత్వం. ఓకే అమ్మా, thank you. మీ అందరికీ నమస్కారం. వెంకటేశ్వరరావు, ఓకే. మీకు పెన్షన్ వస్తుందా?
వస్తుంది సార్.
ఎంత వస్తుంది మీకు పెన్షను?
ఆరు వేలు వస్తుంది.
ఆరు వేలు వస్తుంది. గతంలో ఎంత వచ్చేది? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎంత వచ్చింది మీకు పెన్షను?
మూడు వేలు వచ్చి.
మూడు వేలు వచ్చేది. మూడు వేలది డబల్ చేశారు, ఇప్పుడు ఆరు వేలు చేశారు.
అవును,
మీ ఇంట్లో మీ పిల్లలు ఎంతమంది నీకు?
ఇద్దరండి.
తల్లికి వందనం పడ్డదా?
పడ్డాయండి.
గతంలో ఎంతమందికి పడ్డది?
ఒకరికి పడ్డాయి.
అప్పుడు ఏం చెప్పాడు? ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తానని చెప్పారు. కానీ ఒకరికి ఇచ్చారు పదమూడు వేలు. ఇప్పుడు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తానని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, కూటమి ప్రభుత్వం చెప్పింది. ఇప్పుడు మరి మీ ఇద్దరు పిల్లలకి పడిపోయింది కదా, ఇద్దరు పిల్లలకి పడిపోయింది.
పడ్డాయి సార్.
ప్రభుత్వం మంచి బాగా పరిపాలన చేస్తా ఉన్నారా?
బాగానే బాగుంది.
చాలా బాగుందా ఏంటి? అలాగే దీపం పథకం వచ్చిందమ్మా మీకు? దీపం పథకం, గ్యాస్ బండ్లు
గ్యాస్ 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 బండ్లు
అప్పుడు మాకు రాలేదు
ఓకే, వాళ్ళకి వచ్చింది కదమ్మా, వాళ్ళకి వచ్చింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మరి సూపర్ సిక్స్ లో హామీ ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా ఇవాళ ఒక్కొక్కటి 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 నెరవేరుస్తున్నారు. అలాగే మహిళలకి మరి రేపు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి ఉచిత బస్సు, అది కూడా రేపు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఆయన అమలు చేస్తూ ఉన్నారు. అది ఆ పథకం కూడా బాగుందమ్మా. ప్రభుత్వం చాలా బాగుంది కదా ఏమ్మా. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా ఉండాలని మీరు కోరుకుంటున్నారా? ఎన్ని ఎన్నాళ్ళు ఉండాలనుకుంటున్నారు మీరు? అమ్మా చాలా ఎన్ని ముప్పై సంవత్సరాలు ఉండాలని మీరు కోరుకుంటున్నారు. ఓకే అమ్మా, thank you. అలాగే రామనాయుడు గారు బాగా పనిచేస్తూ ఉన్నారా? ఆయన కూడా బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉన్నారు. అలాంటి ఎమ్మెల్యే మీకు దొరకడం మీ అదృష్టం. ఓకే అమ్మా, ఓకే అమ్మా, thank you. అమ్మ మీ పేరమ్మా?
దుర్గ భవాని.
దుర్గా భవాని. ఎంతమంది పిల్లలు నీకు?
బాబు పాప అండి ఇద్దరు.
బాబు పాప. మరి తల్లికి వందనం పడ్డదా?
ఆ, పడ్డదండి.
ఇద్దరికి పడిపోయిందమ్మా.
ఉమ్, ఇద్దరు.
గతంలో గత ముఖ్యమంత్రి ఏం చెప్పాడు? గత ముఖ్యమంత్రి నేను అందరి పిల్లలకి కూడా ఇస్తానని చెప్పాడు గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి.
ఉమ్. ఆ, లేదండి, మాకు ఈ సంవత్సరం పడ్డది.
ఇచ్చాడమ్మా? ఒకరికి వేసాడు, పద పదమూడు వేలు వేసాడు.
ఆ, అవునండి, ఒక్కరికేనండి. ఉమ్, ఉమ్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని.
ఇద్దరు. ఆ, ఎంతమంది? ఉమ్.
ఇచ్చారమ్మా?
ఆ, ఇచ్చారు.
ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లలకి పడ్డాయి.
పడ్డాయండి. ఆ.
ఇరవై ఇరవై ఆరు వేలు పడ్డది.
ఆ, అవునండి, ఇరవై ఆరు.
ఎలా ఉంది ప్రభుత్వం?
బాగుందండి.
మరి ఈ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఎన్ని ఎన్నిసార్లు ఉంటే బాగుంటుందని మీకు అనిపిస్తుంది?
ఎన్ని ఎలా ఎన్నిసార్లైనా ఇలాంటి వాళ్ళు ఆ, ఉండాలి.
ఎన్నిసార్లు అయినా ఆయనే ఉండాలని మీకు అనిపిస్తూ ఉన్నది అమ్మా.
ఆ, అవునండి. ఉమ్.
అయితే మనం ఈ రామనాయుడు గారు అలా మీ మినిస్టర్ గారు చాలా బాగా పనిచేస్తూ ఉన్నారు అమ్మా.
ఆ, చాలా. అవునండి. ఉమ్, ఉమ్.
మీ నియోజకవర్గం బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతూ ఉన్నది.
అవునండి. ఆ,
అలాంటి నాయకులే మీకు కావాలి, అవునమ్మా?
ఉమ్, అవునండి. అవునండి.
చంద్రబాబు నాయుడు గారు లాంటి ముఖ్యమంత్రి, కూటమి ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి, అమ్మా అందరూ బాగా పనిచేస్తూ ఉన్నారా?
ఉమ్, ఆ, అవునండి.
మోడీ గారి సహకారంతో బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుంది ఈ రాష్ట్రం.
ఉమ్,
అలాంటి ముఖ్యమంత్రి కావాలి, అవునమ్మా?
అవునండి.
ఓకే అమ్మా, thank you.
Venkatalakshmi మాట
Venkatalakshmi, ఎలా ఉంది ప్రభుత్వం?
బాగానే ఉందండి.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాగా పనిచేస్తూ ఉన్నారా?
చేస్తున్నారండి, బాగుందండి.
కూటమి ప్రభుత్వం బాగుందా అమ్మా? మరి మీ ఇంట్లో పెన్షన్ వస్తుందా?
మా మామయ్య గారికి వస్తుందండి.
పెన్షన్ ఎంత వస్తుంది పెన్షను?
నాలుగు వేలండి.
నాలుగు. గతంలో గతంలో ఎంత వచ్చేది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అమ్మా?
గతంలో మూడు వేలు కొంచెం వచ్చేదండి. మూడు వేలండి.
మూడు వే మూడు మూడు వేలు కదా, రెండు వేలు వచ్చేది.
అదేనే రెండు వేలండి.
రెండు వేల నుంచి వెయ్యి పెంచుతానని చెప్పాడు.
సంవత్సరం సంవత్సరం పెంచారండి అలాగా.
రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై ఐదు సంవత్సరాలకు పెంచి మూడు వేలు ఇచ్చాడు.
ఐదు సంవత్సరాలు అవునండి.
మరి చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు?
ఒకసారి ఇస్తున్నారు కదండి, ఇస్తున్నారు, పెంచారండి.
ఒకేసారి ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచాడు. మూడు నెలలు కలుపుకుని ఏడు వేలు ఇచ్చారు ఒకేసారి.
అవునండి,
అమ్మా బాగుందా ప్రభుత్వం? అన్ని బాగా చేస్తున్నారా?
బాగుందండి. బాగా చేస్తున్నారు,
ఇక్కడ ఇక్కడ రామనాయుడు గారు మంత్రిగా ఉన్నారు, ఆయన బాగా చేస్తున్నారు కదా.
బాగా చేస్తున్నారు, బాగా చేస్తున్నారు.
అన్ని రోడ్లు అన్నీ అవుతా ఉన్నాయి, అవుతున్నాయి కదమ్మా.
అవునండి, అవుతుంది.
మంచి ప్రభుత్వం కదా అమ్మా, మంచి ముఖ్యమంత్రి.
అవునండి, అవునండి, బాగా చేస్తున్నారండి.
మళ్ళీ ఇంకో ఎన్నిసార్లు రావాలను ఈ ముఖ్యమంత్రి ఎన్నిసార్లు రావాలనుకుంటున్నారు అమ్మా?
మళ్ళీ మళ్ళీ ఆయనే రావాలనుకుంటున్నామండి. మళ్ళీ మళ్ళీ ఆయనే రావాలనుకుంటున్నాం.
ఆయనే రావాలని కోరుకుంటున్నారు. ఓకే అమ్మా, thank you. అంతా.
తీస్తున్నారు తీస్తున్నారు, కంగారు పెట్టుకో.
బాగుందమ్మా. మీకు పెన్షన్ వస్తుందమ్మా?
బాగుంది. వస్తుందండి.
మరి
మొత్తం పదివేలు సార్, పదివేలు అండి. ఇలా ఆయన గారికి నాలుగు, ఇలా అబ్బాయికి ఆరు అండి, పదివేలు ఇస్తున్నాను.
మీ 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 ఆయన గారికి నాలుగు
మా అబ్బాయి ఏం చెయ్య
హ్యాండిక్యాప్డ్ హ్యాండిక్యాప్. ఓకే అమ్మా, ఆరు వేలు అమ్మ.
వస్తున్నాయి.
గతంలో ఎంత వచ్చిందమ్మా? గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మీకు పెన్షన్ ఎంత వచ్చిందమ్మా?
అదే మీ ఆయనకి ఎంత వచ్చేది?
మీ ఆయన గారికి ఎంత వచ్చింది?
తక్కువ ఇచ్చేవారండి.
మీ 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 ఆయన గారికి రెండు వేల నుంచి ఇంకో వెయ్యి పెంచుతానని ఐదు సంవత్సరాలు రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై ఐదు సంవత్సరాలు పెంచారమ్మా.
పెంచారు.
మరి ముఖ్య మరి కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి ఎంత పెంచారమ్మా?
ఒకసారి
ఒకేసారి వెయ్యి రూపాయలు గత మూడు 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 నెలలు కూడా కలుపుకుని ఏడు వేలు ఇచ్చారమ్మా మీకు అమ్మా.
ఇచ్చారండి.
అలాగే మీ అబ్బాయి మీ అబ్బాయికి మీ అబ్బాయికి ఎంత వచ్చింది గతంలో? మూడు వేలు వచ్చింది. దాన్ని ఒకేసారి ఆరు వేలు చేశారు అమ్మా.
చేశారండి.
బాగుందమ్మా ప్రభుత్వం, చాలా బాగా పనిచేస్తుందా?
బాగున్నది.
ఇక మినిస్టర్ గారు రామనాయుడు గారు ఇక్కడ బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉన్నారు అమ్మా. అన్ని రోడ్లు వేస్తున్నారు, మీకు అన్ని కూడా అన్ని సదుపాయాలు కల్పిస్తూ ఉన్నారు. కల్పిస్తున్నారు కదమ్మా?
బాగానే చేస్తున్నారు, బాగానే చేస్తున్నారండి బాబు.
ఓకే అమ్మా, ఉంటానమ్మా, నమస్కారం.
నమస్తే.
బాగున్నాను.
బాగా పనిచేస్తుందమ్మా కూటమి ప్రభుత్వం.
చేస్తాను.
ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు బాగా పనిచేస్తున్నారమ్మా. మీకు తల్లికి వందనం వస్తుందమ్మా?
ఓకే, అది
లేదండి.
తల్లికి వందనం లేదా?
చిన్నపిల్లండి.
పెన్షన్ పెన్షన్ వస్తుందమ్మా?
పాప పెన్షన్
పెన్షన్ వస్తుందమ్మా. ఎంత వస్తుందమ్మా పెన్షను?
వస్తుంది. ఆరు వేలు
ఆరు వేలు పెన్షన్ వస్తుంది. గతంలో ఎంత వచ్చిందమ్మా?
మూడండి.
గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎంత వచ్చేది?
మూడండి.
మూడు వేలు వచ్చేది. ఇప్పుడు ఎంత చేశారమ్మా?
ఇప్పుడు మూడు పెంచారు.
ఇంకో మూడు వేలు పెంచారు. అన్నమాట నిలబెట్టుకున్నారమ్మా చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం నిలబెట్టుకున్నారు కదమ్మా.
పెట్టాను.
పిల్లలు లేరమ్మా నీకు?
పాప
చిన్న పాప.
మరి చిన్న పాప ఇంకా స్కూల్లో వేయలేదా?
ఏడవండి.
మొన్న
అదిగోండి అదిగోండి పాప.
అంటే మరి
వెళ్దా వెళ్దా.
అంటే ఫోర్ ఇయర్స్ వచ్చినాయండి.
ఫోర్ ఇయర్స్ వచ్చాయమ్మా. మరి ఒకటో తరగతిలో జాయిన్ చేస్తే మళ్ళీ తల్లి ఆ తల్లికి వందనం కూడా వస్తుందమ్మా. బాగుంది కదమ్మా ప్రభుత్వం, బాగా పనిచేస్తుందమ్మా.
బాగుంది. చేస్తాను.
మీ భూమి ఏమైనా ఉందమ్మా?
అంటే లేదు, తెలీదు.
లే లేదమ్మా.
లేదండి.
ఓకే, ప్రభుత్వం బాగా పనిచేస్తుంది, పెన్షన్ బాగా ఇస్తున్నారు, పొద్దుటే పట్టుకొచ్చి ఇచ్చేస్తున్నారమ్మా, పొద్దుటే పట్టుకొచ్చి ఇచ్చేస్తున్నారు, బాగా పనిచేస్తున్నారు కదమ్మా.
చేస్తాను. పట్టుకొస్తున్నారు. ఇస్తున్నారు. చేస్తున్నారు.
ఓకే అమ్మా, thank you అమ్మా.